ఏమండి, నారా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వలేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోనే పాపం చాలా బాధగా ఉన్నారు అనే విషయం మనం చెప్పుకున్నాం కదండి. అయితే అతనికి ఆ పదవి ఇవ్వకపోయిన కారణం చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేసి కూడా మనం అనుకున్నాం. కానీ దీని వెనుక ఇంకొక స్టోరీ ఉంది. అదేంటంటే కింజవరపు రామ్మోహన్ నాయుడు, మరి ఆయన పార్టీలో ఆయన వాగ్దాటి మనందరికీ తెలిసిందే. మన మహానాడులో అయితే చాలా చక్కగా మాట్లాడాడు ఎర్రన్నాయుడు గారు అబ్బాయి, చితకొట్టేశాడు. మహానాడులో అతని స్పీచ్ చాలా అద్భుతం, చాలా హైలైట్ అయింది. మనం కూడా అతని స్పీచ్ మీద ప్రత్యేకించి వీడియో చేయడం జరిగింది. ఒక బీసీ యువ నాయకుడు, కేంద్ర మంత్రి, అతన్ని అతన్ని కూడా పార్టీలో పగ్గాలు చేపట్టే విధంగా చెయ్యాలి, అతనికి పార్టీలో ఒక కీ రోల్ ఇవ్వాలి అని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ముందుగా అతని పొలిట్ బ్యూరోలో తీసుకుని తర్వాత స్టేట్ పార్టీలో ఒక మంచి పదవి, కీ రోల్ ఉండే ఒక పదవి అతనికి ఇచ్చి ఆ తర్వాత నారా లోకేష్ గారి విషయానికి వెళ్దాం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చాలా దూరదృష్టితో ఆలోచన చేస్తున్నారట. ఇలా చేయటం వల్ల ఇప్పుడున్న పరంగా నారా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వడం పెద్ద పెద్ద సమస్య ఏం కాదు. ఆల్రెడీ అన్ని మినీ మహానాడులో మ్యాక్సిమం తీర్మానం జరిగిపోయింది. చాలా ఈజీగా అతనికి పదవి ఇచ్చేయచ్చు, అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరు. కానీ ఎందుకు మన మాట పడాలి, తండ్రే కదా కొడుకు పదవి ఇవ్వటం ఈజీగా ఇచ్చేసాడని చెప్పేసి వైసీపీ వాళ్ళు అనొచ్చు, ఇంకొకళ్ళు అనొచ్చు, లేదా ఇదే పార్టీలో కిట్టిన వాళ్ళు అనొచ్చు. ఎందుకు మనం మాట పడాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆయన ఏది చేసినా ఒక ఎథిక్స్ ఉంటాయి, ఒక స్ట్రాటజీ ఉంటుంది. ఎవరు కూడా ఏలెత్తి చూపకుండా ఆయన చర్య ఉంటుంది. అందులో భాగంగానే రామ్మోహన్ నాయుడు గారిని పార్టీలో మంచి పదవి ఇవ్వటం వల్ల తప్పేం లేదు. పార్టీ మరింత బలోపేతం చేస్తాడు, యువతరాన్ని మరింతగా ఆకట్టుకుంటాడు, అతను ప్రసంగాలతో జనాన్ని రంజింప చేస్తాడు. అతను వయసులో చిన్నవాడే కానీ వాగ్దాటిలో మట్టు మాత్రం అనుభవశాలి, అంతా ఇంత కాదు. మరి అతను తండ్రి నుంచి వచ్చిందా లేకపోతే చంద్రబాబు నాయుడు చూసుకుని నేర్చుకున్నాడా తెలియదు, కానీ మంచి స్పీకర్, భవిష్యత్తులో ఇంకా మంచి స్పీకర్గా ఇంకా మారతాడు, ఇంకా షైన్ అవుతాడు అతను. అతనికి చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ ఉంది కాబట్టి పార్టీ పగ్గాలు ఇచ్చి, పార్టీలో అంటే పూర్తి పగ్గాలు కాదు కానీ పార్టీలో ఒక మంచి కీ రోల్ ఇస్తే ఈ రాష్ట్రంలో పార్టీని మరింత పటిష్టం చేయటంలో ఈయన కీలక పాత్ర వహిస్తాడు, అందులో అనుమానం లేదు. అందుకే ముందు పొలిట్ బ్యూరోలో అతను తీసుకుని తర్వాత పార్టీ పదవి ఏదో మంచి పదవి ఇచ్చి ఆ విధంగా ఆ కుర్రోని మరింతగా షైన్ చేసి ఆ తర్వాత నారా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ అనౌన్స్ చేసేస్తారు. ఇప్పుడేమవుద్ది, పార్టీలో పూర్తిగా యువరక్తం ఉంటుంది. ఓ పక్కన రామ్మోహన్ నాయుడు గారు, ఓ పక్కన నారా లోకేష్ గారు, ఇలాగా యువతలు కొంతమంది ఉన్నారు. ఈ యువకులందరూ కొత్తగా మనం నగ్గినటువంటి డెబ్బై మంది శాసనసభ్యులు ఉన్నారు. వీళ్ళతో పార్టీ నిండిపోద్ది. అంటే కొత్త రక్తం ఎక్కినట్టు అవుతుంది టీడీపీలో. సో వీళ్ళే రేపు లోకల్ బాడీస్ డీల్ చేస్తారు, వీళ్ళే భవిష్యత్తులో అసెంబ్లీ ఎలక్షన్ కూడా డీల్ చేస్తారు. పార్టీ నలభై ఏళ్ళు పాతదైనా కానీ ఉడుకు రక్తంతో, యువరక్తంతో కొత్తగా పరుగులు పెడుతుంది ఈ పార్టీ. ఇది చంద్రబాబు నాయుడు గారి స్ట్రాటజీ. చాలామంది అంటూ ఉంటారు ఆయన చాలా దూరదృష్టి ఆలోచిస్తాడని చెప్పేసి. మొన్న కూడా రామ్మోహన్ నాయుడు ఒక మాట అన్నాడు, ఈ పార్టీకి నలభై మూడేళ్ళ చరిత్ర ఉందని మనం చెప్పుకోవడం కాదు, ఇంకొక నలభై ఏళ్ళు ఈ చరిత్రను మనం ముందుకు తీసుకెళ్ళాలి అన్నాడు. దాని అర్థం ఇదే. దానికోసమే ఈ ప్లాన్ టీడీపీ. ఇంకొక నలభై ఏళ్ళు ఈ పార్టీ ప్రజల్లోకి మరింతగా రెచ్చిపోవాలి అంటే ఇటువంటి యువరక్తం అవసరం. సో ఆ యువరక్తాన్ని తీసుకురావడానికి ప్రయత్నం ఉంది. అందులో ఫస్ట్ రామ్మోహన్ నాయుడుతో శ్రీకారం చుడతారు. Thank you.